ఫ్రెండ్స్, మేమైతే తవ్వుకుంటున్నాము చూడండి. ఇక్కడైతే కాస్త పర్లేదు చూడండి. వర్షం మొత్తం తడిసిపోతున్నాము. అదైతే ఎత్తేసుకుందాం. మా పాప చూడండి నెమ్మదిగా తీసుకొని తింటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే గత వారం రోజులుగా హెల్త్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నాను. అలాగని ఖాళీగా ఉండలేను కదా, అందుకనే మీ ముందుకైతే ఈ వీడియోని తీసుకురావడం అయితే జరిగింది. నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ అయిపోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా రోజువారీ జీవన విధానంలో ఇది కూడా ఒక పని, అందుకనే మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. మా సేనులో అయితే మేము శనగ పిక్కలు అనేది నాటుకోవడం జరిగింది. సో వాటిని కోసం అయితే ఇప్పుడు సేనికి వెళ్ళబోతున్నాము. అలాగే దారిలో అయితే మా సోలు సేన కూడా ఉంది. ఆ సేనులో కూడా ఏవేవి పంటలు పండిస్తామనేది కూడా మీకు చూపిస్తాము. మాకైతే శనగపిక్కల్ని తీసుకోవడానికైతే రెండు పనిముట్లు కావాలి. ఒకటి పార, ఇదైతే గబ్బం అని పిలుస్తాము. సో వీటితో అయితే తవ్వుతాం. ఇంకెందుకు ఆలస్యం, సేనులోకి అయితే బయలుదేరదాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదైతే సోలు చేనే, మాకు దారిలోనే ఉంది. అలాగే ఇక్కడైతే సోలు చేసుకున్నాము. అక్కడక్కడైతే సామాన్లు కూడా మిక్స్ అయ్యింది చూడండి. కొద్దిసేపటి తర్వాత అయితే మేము మా శనక్కాయల దొడ్డికైతే చేరుకోవడం జరిగింది. ఎక్కువ వేసుకోలేదు చూడండి. పంట అయితే ఏ విధంగా వచ్చి ఉంటుందో కూడా తెలియదు. నాకు తెలిసి పంట అంత బాగా రాలేదు అనిపిస్తుంది. చూడండి, ఇది ఇక్కడంతా అవే వేసుకున్నాం. పైన ఇంకో చిన్న గరువు దగ్గర వేసుకున్నాం. ఫ్రెండ్స్, కొద్దిసేపటి తర్వాత అయితే మేము మా చేనులో చేరుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చి నాకు చూస్తే ఎవరో కానీ శనగ మొక్కలను అయితే పీకేసి ఉన్నారు. అవైతే చూపిస్తాము. నిజంగా ఇలాగైతే ఎవరు చేయకూడదు. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది ఈ విధంగా పీకేసి ఉన్నారు. ఇదిగో బాగానే దిగేదేమో శనక్కాయలు, ఆల్రెడీ తీసేసి తినేసి ఉన్నారు. ఏం చేస్తాం మరి, ఇవైనా సేకరించుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే తవ్వి చూద్దాం ఏ విధంగా ఉంటుందో తెలియదు. అసలు ఉన్నాయో లేవో కూడా తెలియదు. మొత్తం పీకేసి ఉన్నారు. కొన్నింటి వాటిలో అయినా ఉంటాయి కదా, తవ్వి చూద్దాం మరి. ఫ్రెండ్స్ చూద్దాం ఇక్కడ ఉందో లేదో కూడా తెలియదు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక్కటి మాత్రమే ఉంది ఇక్కడైతే. సరిగ్గా దిగలేదు కూడా, దిగిందైతే పీక్కొని పీక్కొని తినేసి ఉన్నారు. ఫ్రెండ్స్ ఇక్కడైతే కొంచెం దిగున్నాయి, దగ్గరికి చూపిస్తాను రండి. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇక్కడైతే కొంచెం దిగున్నాయి.
ఈ సంవత్సరం పంట అయితే కాపు సరిగా రాలేదు. అస్సలు పంట దిగుబడి అయితే రాలేదు ఫ్రెండ్స్ ఈ సంవత్సరం. అయితే ఇక్కడ ఈ ప్లేస్లో ఈ సంవత్సరం వేసుకోవడం. ఇక్కడైతే కాస్త పర్లేదు చూడండి. ఈ మాదిరిగా దిగున్నా కూడా పర్వాలేదు. ఫ్రెండ్స్, మేమైతే తవ్వుకుంటున్నాము చూడండి. అస్సలు దిగలేదు. నిజంగా చెప్పాలంటే ఇంతలాగా ఇలా అవుతుందని కూడా తెలియదు. చూడండి, ఇక్కడైతే ఏమీ లేదు, రెండో మూడో ఉన్నాయి. చూడండి, చాలా సేపటి తర్వాత అయితే కొంచెం ఎక్కువ దిగింది, అయితే దొరికింది. ఫ్రెండ్స్, మేము తవ్వుకున్నదైతే ఇది చూడండి. సో మేము పిక్కల్ని అయితే ఇంత తీసుకున్నాము. ఆల్రెడీ వర్షం అయితే పడుతుంది. పిక్కల్ని కొంచెం వేరు చేసుకొని ఊరికి వెళ్ళిపోదామని అనుకుంటున్నాము. చూడండి ఏ విధంగా వర్షం అనేది పడుతుందో. చుట్టుపక్కల చూడండి, క్లైమేట్ చాలా మబ్బులుగా ఉంది. వర్షం అయితే చాలా పెద్దదే పడుతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే ఏ విధంగా తీస్తారనేది మీకు చూపిస్తాము. వర్షం మొత్తం తడిసిపోతున్నాము. రెండు గొడుగులు అయితే తెచ్చుకున్నాం కానీ చూడండి ఏ విధంగా ఉంది. మేమున్న దగ్గర నుంచి అయితే చుట్టూ లొకేషన్ మబ్బులు వేసేసి చాలా పెద్ద వర్షమే పడుతుంది. ఇప్పుడు అలాగ ఒక హాఫ్ కిలోమీటర్ అవుతుంది మా ఊరికి చేరుకోవడానికి అయితే. తొందరగా వెళ్ళిపోవాలనుకుంటున్నాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వర్షం అయితే పడి ఇప్పుడులాగే కొంచెం తగ్గింది. అయినప్పటికీ మేమైతే దిగడం జరిగింది. ఇప్పుడైతే ఊరికి వెళ్ళిపోయి ఉడకబెట్టుకుని తిందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము తీసుకొచ్చిన శనగ పిక్కల్ని అయితే ఉడకబెట్టుకుంటున్నాము. ఉడకబెట్టి తినడానికి అవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కడుక్కున్నాం, అదైతే ఎత్తేసుకుందాం. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాం, ఉడికిందో లేదో తెలియదు. చూడండి, ఉడికింది అనుకుంటున్నా. చూడండి, మొత్తానికైతే ఉడికింది. ఇప్పుడైతే దించేసుకుని ఫ్రెండ్స్, ఇప్పుడైతే తింటున్నాము. యాక్చువల్లీ పొద్దున కర్రలు అనేది నానిపోయింది, దానివల్ల మంట అనేది రాలేదు. కొంచెం టైంకే రెసిపీ లాగా తయారు చేసుకుందాం అనుకున్నాము. మా పాప చూడండి నెమ్మదిగా తీసుకొని తింటుంది. Mummy, mummy, mummy.
Daddy udah sini.
Sinka mummy.
Tata.
ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి వీడియో మీద ఉన్న అభిప్రాయాన్ని. అలాగే మళ్ళీ సరికొత్త వీడియోతో నెక్స్ట్ వీక్ కలుద్దాం. అంతవరకైతే సెలవు.